హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పెసరపప్పు మామిడికాయ. పెసరపప్పు మామిడికాయ అంటే అసలు పప్పు మామిడికాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు కదా. అందులోనూ ఈ పెసరపప్పు అంటే పెసలండి నేను తీసుకున్నది. ఈ ముడి పెసల్లో కనుక మామిడికాయ వేసి వండితే దాని రుచి ఇంకా వర్ణించలేమన్నమాట, అంత బాగుంటుంది. అంతేకాదు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం కందిపప్పు ఓవర్ హీట్ చేస్తుంది అంటారు కాబట్టి ఈ పెసలు అనేది వాడడం మనకి ఆరోగ్యపరంగా చాలా చాలా మంచిదండి, చలవ చేస్తుంది. కాబట్టి ఈ పెసల్లో మనం మామిడికాయ వేసుకొని వండుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే ముందుగా పెసలు వేయించుకున్నాను, దోరగా వేయించుకొని దాన్ని చూడండి రాయితో నేను పప్పు చేశాను. ఇంతకు ముందు అయితే పెసలు కానీ కందులు కానీ మినుములు కానీ ఇలాంటివి ఏం చేసేవారంటే తిరగల్లో వేసి ఇసిరేవారనమాట. అప్పుడు ఈజీగా పప్పు వచ్చేసేది. కానీ ఇప్పుడు మన ఇంట్లో తిరగళ్ళు అనేవి లేవు కాబట్టి ఇప్పుడు శనకాల పత్రాల రాయితో అయినా సరే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు రుబ్బురోల్లో ఉన్న చిన్న రాయి ఉంటుంది కదా, ఆ రాయితో చక్కగా నలిపేసినట్లయితే మనకి పప్పు మనకి కావాల్సిన విధంగా వస్తుంది. అంతేకాదండి, ఇప్పుడు మిక్సీ జార్లో కూడా వేసి తిప్పొచ్చు, కానీ అది ఒక్కసారి మాత్రమే తిప్పి వదిలేయాలి. లేదు అంటే కొంచెం ఎక్కువ సేపు పెట్టామంటే అది పౌడర్ అయిపోతుంది, కానీ అంత పప్పుకి అంత బాగుండదు అనమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే పప్పు మంచిగా వస్తుంది. నేను 2 కప్పులు పప్పు తీసుకున్నాను. ఆ కప్పుకి తగినట్లుగా నేను కొంచెం పుల్లగా ఉండాలనే ఉద్దేశంతో 2 మామిడికాయలు తీసుకున్నాను. ఇప్పుడు పప్పుని శుభ్రంగా కడిగేసి ఒకసారి ఆ వాటర్ అయితే పడేయాలి. మరీ పొట్టు ఎక్కువగా ఉన్నా బాగుండదు కాబట్టి కొంచెం పొట్టు పోయేలాగా కడిగేసుకొని తర్వాత అందులో కొంచెం ఆయిల్, పసుపు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక గుప్పడి పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. అందులో ఈ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని అందులో వేసేసుకున్నాను అనమాట. కొంచెం కారం మీకు అవసరమైతే వేసుకోవచ్చు, కొంచెం కారంగా ఉండాలనుకున్న వాళ్ళు. లేదు అంటే కారం లేకుండానే మనము చక్కగా తాలింపు వేసేసుకోవచ్చు. ఈ విధంగా కుక్కరు ఒక 3-4 విజిల్స్ అయితే ఉడికిపోతుంది. చూడండి చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇదేంటంటే మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఈ ముద్ద చేసుకున్నట్లయితే బాగుంటుంది, ముద్ద కూరలా ఉంటుంది. దీనికి తాలింపుకి చూడండి ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఒక వెల్లుల్లి. ఎక్కువ ఏమీ వేయకుండా ఇవి సింపుల్గా ఇవి తాలింపు వేసినట్లయితే మనకి ఆ పప్పు మామిడికాయ అనేది చాలా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఇలా చేసి అయితే చూడండి. ఇది చాలా కష్టము ఏమీ కాదు, చక్కగా వేయించేసుకొని మనము ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. పప్పు కూడా కమ్మగా ఉంటుంది. మీరైతే అందరూ ఖచ్చితంగా చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇంతకుముందు ఎలాగా నన్ను ఎంకరేజ్ చేశారో నా ఛానల్ని ఇప్పుడు కూడా అలాగే చేస్తారని నేను ఆశిస్తున్నాను. చూడండి, మనకి పప్పు మామిడికాయ, ముడి పెసలు మామిడికాయ ఎంత బాగుంటుందంటే నోట్లోంచి వాటర్ వస్తుందన్నమాట చూస్తుంటే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.